WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మరియు అమ్మవారి సేవకులు బ్రహ్మశ్రీ మురళీధర్ శర్మ గురువు గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ,
గురుగారు, మీరు ఎప్పుడూ మా అందరికీ ఎక్కువ చెప్తూ ఉంటారు, ఎక్కువగా దేవుని నమ్ముకోవాలి, ఎక్కువ పూజలు చేసుకుంటే మనకు ఆటోమేటిక్గా మంచి జరుగుతుంది, కర్మ తొలగిపోయే అవకాశం ఉంటుందని చెప్తారు. మరి చాలా మంది మేము డైలీ పూజలు చేస్తున్నాము, చాలా మంచిగా ఆలోచిస్తున్నాము, ఎప్పుడు నోములు వ్రతాలు చేస్తున్నాము, టెంపుల్స్కు తిరుగుతున్నాము, ఎక్కువగా పూజలు చేస్తున్నాము, అయినా మాకే ఎందుకు కష్టాలు, అలానే ఉన్నాం మేము, ఏమి చేయలేని వాళ్ళు మా కళ్ళెదురుగా ఎదుగుతున్నారు, మోసం చేసే వాళ్ళు ఎదుగుతున్నారు, మేము మంచిగా ఉంటున్నాము, మా కష్టాలు ఎందుకు అని చాలా మంది అంటూ ఉంటారు. ఏం చెప్తారు గురూజీ మీరు?
ఏం చెప్పాలో కూడా అర్థమవుతుంది. ముందుగా తప్పకుండా మీరు అనేటువంటి ప్రశ్నను స్వీకరించి ఇక్కడ ఇది ఖచ్చితం. ఎందుకంటే మంచి వాళ్ళకే కష్టము అనేటువంటి విధంగా కానీ, ఇప్పుడు రాముడు మంచి బాలుడు అంటారు, ఎందుకు? రామునితో పోల్చారు కనుక శ్రీరామచంద్రుల వారు ఎంతో ఓపిక గల వ్యక్తి, ఎంతో తన రూపమే సుందర రూపం, ప్రేమగల రూపము. దాని తర్వాత కృష్ణ భగవానుడు కూడా. శ్రీకృష్ణుల వారిని చూసినా అసలు తను మాట్లాడేటువంటి ప్రతి మాట కానీ, ఎక్స్ప్రెషన్స్ కానీ, అంటే ఇవాళ రేపు టీవీ సీరియల్స్లో కానీ కొన్ని కొన్ని సినిమాల్లో కానీ చూస్తే అమోఘం. కనుక తప్పకుండా మన మాటా విధానం కానీ మన ప్రవర్తన కానీ ఎంతో సుందరంగా, ఎంతో ప్రేమగా, ఎంతో అద్భుతంగానే ఎదుటి వ్యక్తిపై మనం చూపెట్టాలి. అంతేకాని మరొక రకంగా అనేటువంటిది ఉండకూడదు. మంచివారికే కష్టాలు అంటే ఇక్కడ ఎన్ని పూజలు చేసినా ఫలితం అనేటువంటిది లేదు అనేటువంటి వారికి తప్పకుండా జాతకము అనేటువంటిది చూసుకో. ఎవరి జాతక రీత్యా అయితే శుక్రుడు మంచి పొజిషన్గా ఉంటే మీరు ఎంత పూజలైతే చేస్తున్నారో అంతకు డబల్ రెట్టింపు ఫలితాన్ని ఇస్తాడు. ఎవరి జాతకంలో శుక్ర భగవానుడు నీచ స్థానంలో కానీ నీచ గ్రహాలతో కానీ కలిసి ఉన్నా మీరు చేసేటువంటి పూజలు ఫలించవు, ఇబ్బందికరంగా ఉంటుంది. ఎవరైతే లేడీస్ పట్ల, ఆడవారి పట్ల అసభ్యకరమైనటువంటి ఆలోచన విధానం కానీ, శుక్రగ్రహము కదా, శుక్రుడు అంటేనే భార్య స్థానము, శుక్రుడు అంటేనే లగ్జరీ, శుక్రుడు అంటేనే పరస్త్రీ, శుక్రుడు అంటేనే అది ఒక కోరిక. కనుక అవన్నీ మనము అర్థం చేసుకొని మెచ్యూరిటీగా ఉండాలి. విన్నరా? ఇప్పుడు జంతువులకు మనకున్న తేడా ఏమిటి? జ్ఞానం. అది అగ్గి అని తెలుసు మనకు, ముట్టుకుంటే కాలుతుందని తెలుసు. కానీ జంతువులకు అది కాలుతో ఇట్లా అని కాలేదాకా దానికి అర్థం కాదు. దానికి మనకు తేడా అదే కదా. కనుక ఎవరితో ఎట్లా ఉండాలి అనేటువంటిది మనకు విచక్షణ జ్ఞానం అనేటువంటిది ఉండాలి. అప్పుడు శుక్రుడు నిన్ను అక్కడ తీసుకుపోయి కూర్చుని పెడతాడు. ఏది కావాలంటే అది ఇచ్చేస్తాడు.
మన మన ప్రవర్తన బట్టి కూడా మన జాతకం మారుతుంది.
అదే చెప్పేదే అది, అంతే.
అవును. అవును.
శుక్రగ్రహము మీ ఎవరి జాతకంలో అయితే ఎక్సలెంట్గా ఉంటుందో ఎన్ని పూజలు చేస్తే అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇక్కడ శుక్రగ్రహం బాగుంది కదా అని చెప్పి మనము లేడీస్తో కానీ కొంత క్రిటిసిజం చేసినా, వెక్కిరించినట్టు మాట్లాడినా ఎవరితో అయినా మళ్ళీ శుక్రుడు డౌన్ఫాల్ అవుతాడు. మన చెల్లెతో కానీ, అక్కతో కానీ, అన్నయ్యతో కానీ, తమ్ముడితో కానీ ప్రేమగా మాట్లాడాలి. ప్రేమగా మాట్లాడితే శుక్రుడు యాక్టివేషన్ అవుతాడు. వారి సంతోషము మనకు ఒక రూపాయిని తెచ్చిపెడుతుంది ఇక్కడ. కనుక మనకంటే చిన్నవారు కానీ పెద్దవారు కానీ వారి యందు మనం ఒక వినయంతో ఉండాలి. అప్పుడు ఈ శుక్రుడు, మీరు చూడండి కావాలంటే ఒక 11 డేస్ చూడండి, కొద్దు ఒక 11 రోజులు మీ భార్యను మీరు తన సంతోషం కొరకు ఒక అద్భుతమైనటువంటి 5 స్టార్ హోటల్కే తీసుకెళ్తారా, లేదా తనకి ఏదిగా ఒక మంచి సారీ కొనిస్తారా, మంచి డ్రెస్ కొనిస్తారా, ఒక్క 11 డేస్ చూడండి. లేదా ఒక 11 రోజులు మీ ఏదైతే బుద్ధి ఉన్నదో దాన్ని పక్కన పెట్టేసి ప్రేమగా ఉండండి, తప్పకుండా యాక్టివేషన్ అవుతుంది. ఇందులోనే అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఒకరికి మీద ఒకరు ఇటు అటు అటు ఇటు చెప్పుకొని ఇబ్బంది పడడము, ఇలాంటివి చేసినా కూడా శుక్రుడు డౌన్ఫాల్ అవుతాడు అక్కడ.
<laughs> జాతకం ఎంత బాగున్నా.
శుక్రాచార్యుల వారు రాక్షసులకు అధిపతి. మనం ఎంత ప్రేమగా ఉంటామో, ఎంత అభిమానిస్తామో ఆ విధంగా డబ్బు తెచ్చిస్తాడు. ఆ విధంగా పూజలు సక్సెస్ రేట్ అవుతుంది. కనుక ఇది గమనించుకోవాలి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి, ఎన్నో పూజలు చేస్తున్నాము అంటే పూజలకు సంబంధించి ఆధ్యాత్మికత సంబంధించినటువంటి విషయాలు ఎన్నో కూడా మీకు తెలుస్తున్నాయి.
తెలుసు.
ఇలాంటి ఈ పూజల మూలకంగానే నువ్వు ఈ వీడియో చూడగలుగుతున్నావు ఇవాళ. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే వాస్తవానికి నేను చెప్తున్నా కదా, నా పాయింట్ అర్థం చేసుకోండి. నేను చెప్పేటువంటి నా ఎక్స్ప్రెషన్ కానీ చెప్పే విధానము మీకు అర్థం కాకుండా ఒకటే నేను చెప్పేది, పిల్లలకైనా పెద్దవారైనా ఎవరైనా మీ తోబుట్టులతో కానీ, మీతో పనిచేసే వారితో కానీ, మీ కళ్ళ ముందు కనబడేటువంటి వారు కానీ ఎవరినైనా కూడా కించెత్తు మాట అనకుండా వారి నవ్వుకు మీరు కారణం కావాలి, వారి ఆనందానికి మీ కారణం కావాలి. ఇంతే సింపుల్. ఇది ఒక 11 రోజులు చేసి కింద కామెంట్ పెట్టండి, వీడియో సేవ్ చేసుకొని. ఓపెన్ ఛాలెంజ్, ఖచ్చితంగా ఏదో ఒక అద్భుతం జరుగుతుంది. ప్రతిసారి ఒక పావు గంట లేట్ అయింది, అయ్యో మీ భార్య కూరగాయలు తీసుకురావడానికి వెళ్ళింది, ఈ టైంకి రావాలి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు, ఏమైంది పల్స్ ఏమైందని చెప్పి సీరియస్గా ఆమె మీద కోపానికి వస్తే, అరే ఇక్కడ ఏదో ట్రాఫిక్ జామ్ అయింది, మరొకటి అయిందో, ఆటో బుక్ కాలేదో, ఫోన్ సైలెంట్లో పడిపోయిందో, లేదా అక్కడ ఎవరైనా ఇంపార్టెంట్ వాళ్ళ ఫ్రెండ్కి ఇట్లా కలిసింది కావచ్చును, లేదా ఆమెకే ఏమైనా కాలు బెనికిందో నీకు తెలుసా? నువ్వు నీ మనసులో ఏం రన్ అవుతుంది? లేట్ అయింది ఒకటే రన్ అవుతుంది ఇక్కడ. అర్థమైందా? కనుక దయచేసి అలాంటి సిచ్యువేషన్, ఇది ఒక మోటివేషన్ వీడియో, ఇది ఇందులో ఎలాంటి రెమెడీ లేదు, చెప్పను కూడా, రెమెడీ ఇది.
రెమెడీనే ఇది.
వినరా? ఆడవారు ఎవరైనా బుద్ధి మంచి బుద్ధితో ఉండండి, తప్పకుండా లగ్జరీ లైఫ్ కానీ ఎన్ని పూజలు చేసినా ఫలిస్తాయి. పూజలు ఫలించాలి అంటే శుక్రుని యొక్క అనుగ్రహం కావాలి. శుక్రుని అనుగ్రహం పొందాలంటే స్వీట్స్, మన పాలకోవా పంచండి నలుగురికి. దీనివల్ల చిన్న పిల్లలకు చక్కగా అప్పుడే మెచ్యూరిటీ అయినటువంటి పిల్లలకు కానీ, లేదా స్కూల్లో పిల్లలకు కానీ, లేడీస్కు పట్టీలు కొనియండి చక్కగా, ఎవరికైనా లేని వారికి వెండి పట్టీలు, మంచి గాజులు వేపియండి ఎవరికైనా.
వెండి. రెమెడీ చెప్పనన్నారు, బోల్డ్ చెప్పేస్తున్నారు లాస్ట్లో.
ఇలా చేయండి, తప్పకుండా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
సూపర్గా చెప్పారు. మీలాంటి అండర్స్టాండ్ మేడం చాలా అదృష్టవంతురాలేమో అనుకుంటున్నా. నాకు ఇప్పుడు ఈ వీడియో వింటుంటే నాకు అఫ్కోర్స్ అదృష్టవంతురాలు.
విన్నారా?
మీరు ఎప్పుడు కూల్గా ఉంటారు, చాలా సెన్సిటివ్గా ఉంటారు. సో నిజంగా అందరు హస్బెండ్లు అలా ఉండాలబ్బా. హస్బెండ్లనే కాదు, ప్రతి ఒక్కరు అలా ఆలోచించి నిజంగా చాలా మంది పూజలు చేసేసి గురుగారు ఇలానే నోరు అదుపులో లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకుంటూ ఉంటారు, ఫలితం పోతుంది.
వద్దు అది, ఎందుకంటే చేయడం మన ధర్మం, ఫలితం భగవంతును ఏమిస్తాడు.
వద్దు, అంతే, ఆయన ఇష్టం, అది తీసుకో.
కర్మ నువ్వు చేయడానికి పుట్టావు, ఫలితం ఆశించద్దు, భగవంతుడు ఇస్తాడు, ఇవ్వడని కాదు, తప్పకుండా ఇస్తాడు, 100% ఇస్తాడు.
ప్రేమగా ప్యూర్ హార్టెడ్గా ఉండాలి ఎప్పుడు ఆల్వేస్.
అంతే అంతే.
అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి, నేను కూడా నమ్ముతాను అది.
Thank you.
నమస్తే గురుగారు.
మహాదేవ.